ఈరోజు మన అచ్యుతరావు గారి అభిమానులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున తూర్పు నియోజకవర్గం అన్ని వైపుల నుంచి వచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవటం చాలా సంతోషం. నేను ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆయన ఎంతో సమాజానికి సేవ చేస్తూ ఉంటారు, ఎప్పుడు ఏదైనా సోషల్ వర్క్ చేస్తూ ఉంటారు, అందరికీ సాయం చేస్తారు. ఎవరికి ఆపదలో ఉన్నా సరే ఆయన అడగనోడిని అడిగినోడికి అడగనోడికి కూడా సాయం చేస్తూ ఉంటారు. పండగలు కానీ, ఏదైనా గుళ్ళు కానీ, గోపురాలు కానీ, హాస్పిటల్ కానీ, చదువులు కానీ ప్రతి ఒక్కదానికి హెల్ప్ చేస్తూ ఉంటారు ఆయన. అటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మంచి చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రిగా ఉంటే పేదలందరూ సంతోషంగా ఉంటారు. ఇటువంటి వ్యక్తిని మనలాంటి వారందరూ సపోర్ట్ చేయాలి అని చెప్పి ఆయన ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఆయన పార్టీకి సపోర్ట్ చేస్తానని ఆయన పార్టీలోకి వచ్చి, ఇలాంటి వ్యక్తులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఉంటే ఈ పేదరికం నిర్మూలన అవుతుంది, విద్యార్థులు చదువుకుంటారు, పేదలు వైద్యం చేసుకోగలరు, పేదలు పెద్దవారందరూ అవ్వలు తాతలు సంతోషంగా ఉండగలరు. ఇవన్నీ జరుగుతున్నాయంటే మీ వల్ల జరుగుతున్నాయి. ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రులు ఎంతమంది మారినా సరే మీలా ఎవరు కూడా పనిచేయలేదు. ఏదైతే మీరు హామీ ఇచ్చారో, మేనిఫెస్టో ద్వారా నవరత్నాల కార్యక్రమం పెట్టారో 100% మీరు నెరవేర్చి వేళ పేదలందరికీ కూడా మంచి కార్యక్రమం చేశారు. కాబట్టి మీ వెంట మేము ఉంటాం, మీకు ఎంతమంది ఎదురొచ్చినా సరే మేము మీతో కలిసి ఉంటాం, మీతో కలిసి నడుస్తామని చెప్పి ఆయన దగ్గర ఆయన సంఘీభావం తెలియజేసి ఈరోజు మన పార్టీలోకి వచ్చి పార్టీకి ఎంతో ఆయన సహాయం చేస్తూ ఇవాళ పెద్ద ఎత్తున చేరికలు కూడా చేర్పించి అందరికీ ఆయన చెప్పి, ఇలా మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వస్తేనే మళ్ళీ మన రాష్ట్రం బాగుంటుంది, మన పేదలు బాగుంటారు, మన అభివృద్ధి దిశగా ముందుకెళ్తామని చెప్పి ఆయన చేయడం చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు విశాఖపట్నం తూర్పు నియోజకవర్గంలో 15 వార్డుల నుంచి ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరికలు అనేవి చేయడం జరుగుతుంది. విశాఖపట్నంలో ఈ తూర్పు నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా మెజార్టీ రావాలి అనుకున్న దానికంటే ఎక్కువగా మెజార్టీ వస్తుంది కూడా. ఎందుకంటే ఈ జనాదరణ మామూలుగా లేదు. ఈ తూర్పు నియోజకవర్గంలో కంపల్సరీ మంచి మెజార్టీతో మన పార్టీ గెలవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. మరి ఈరోజు పురోహితుల సంఘం మొత్తం తూర్పు నియోజకవర్గం మొత్తం మనకి సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే ఆటో యూనియన్స్ అన్నీ కూడా తూర్పు నియోజకవర్గంలో మనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే పెదవాల్టేరు, అలాగే మొత్తం 15 వార్డుల నుంచి కూడా ఈరోజు మెయిన్ లీడర్స్ ఈరోజు రావడం జరిగింది.
ఈ చేరికలు ఈ రోజుతో కాకుండా తొందరలోనే అందరితో కలిపి ఒక బహిరంగ సభని ఏర్పాటు చేయడానికి మేము సన్నాహాలు చేయడం జరుగుతుంది. తూర్పు నియోజకవర్గంలో అత్యధికమైన మెజారిటీతో పూర్వం 3 సార్లు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఘన విజయం సాధించిందో, మరి దానికి తగ్గట్టుగా ధీటుగా మంచి మెజారిటీతో ఈ తూర్పు నియోజకవర్గం మనం కైవసం చేసుకోబోతున్నాం. ఆల్రెడీ చేసుకున్నట్టే. జై జగన్.